ఎలా ఉన్నారు? బాగున్నారా? లోకపరంగా ఫ్రెండ్షిప్ డే అని సెలబ్రేట్ చేస్తుంటారు. దానికి ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసి ఫ్రెండ్షిప్ డేగా ఇది చేయడం. ఫ్రెండ్ అనే మాటకి ఈ రోజుల్లో మనకి నిర్వచనం ఏంటిది? ఈ రోజుల్లో మన జీవితాల్లో ఫ్రెండ్ అనే మాటకి ఒక వాల్యూ, ఒక మీనింగ్ మన జీవితాల్లో ఉందా? అన్నీ మారిపోయినా, అన్నీ మారిన సంబంధాలు, ఆడ మగవారి మధ్య సంబంధాలు మారిన, రిలేషన్షిప్స్కి న్యూ న్యూ నేమ్స్ వచ్చేసినా, ఏ వచ్చినా కూడా మన లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన జీవితాల్లో ఒక నిజమైన స్నేహితుడు మన జీవితాల్లో ఉంటాడు. ఆ నిజమైన స్నేహితుడు మన జీవితాల్లో ఎవరు అనేది మనం గ్రహించాలి. మన జీవితాల్లో స్టేజ్ స్టేజ్కి కూడా ఫ్రెండ్స్ మారుతూ ఉంటారు కదా. ఆ స్టేజ్ స్టేజ్లో ఫ్రెండ్స్ మారినా మన జీవితాల్లో ఉన్న ఫ్రెండ్స్ మన మంచి కొరకున్నారా, మనల్ని కాపాడేవారుగా ఉన్నారా, మన జీవితాల్లో ఒక మంచి జరిగే విధంగా ఆలోచన కలిగేవారుగా ఉన్నారా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో ఎలాంటి స్నేహాలలో మనం ఉన్నాం, ఎలాంటి స్నేహితుల మధ్య మనం ఉన్నాం, ఆ స్నేహము మన జీవితాలు ఎంతగా ప్రభావితం చేస్తుంది, ఆ స్నేహాన్ని బట్టి మన జీవితాల్లో ఒక ఫోకస్ లేకుండా మనం ఎందుకు జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. స్నేహితులు బాధపడిపోతారు, స్నేహాలు విడిపోతాయి, స్నేహితులు ఏమో అనేసుకుంటారు అనే రీతిలో ఆలోచన పెట్టుకోవడాన్ని బట్టి మన జీవితాల్లో ఉన్న శ్రేష్టమైన సంబంధం దేవుడితో కలిగి ఉన్న సంబంధం దూరమవుతుందేమో. కుటుంబంలో తల్లిదండ్రులతోని కానీ భార్య భర్తతోని కానీ ఆ సంబంధాలు మన జీవితాల్లో బలహీన పడుతున్నాయేమో ఒక్కసారి ఆలోచించాలి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో కుక్క కదా, ఈ కుక్క ఆ స్నేహితుడు కొట్టుకుపోతుంటే, నీళ్లలో కొట్టుకొని వెళ్ళిపోతుంటే ఆ కుక్క నోటిలో ఒక కర్ర పట్టుకొని ఉంటే ఇంకొక కుక్క ఏ విధంగా కాపాడింది చూడండి. ఈ విధంగా మన జీవితాల్లో కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. మన లైఫ్లో అలాంటి ఆలోచనలు కలిగి మనం జీవిస్తున్నాము. మన లైఫ్లో మన మధ్య ఉన్న స్నేహితులు మనల్ని కాపాడేవారుగా, మన జీవితాలు మనల్ని ఆదుకునేవారుగా ఉన్నారా లేదా అనేది ఆలోచించాలి. సరైన మార్గంలో నడిపించే స్నేహితులుగా ఉన్నారా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు మీ జీవితాల్లో నీ స్నేహము నీ జీవితాన్ని నాశనం చేసే విధంగా, నీ స్నేహము నీ విశ్వాస జీవితం సన్నగిల్లే విధంగా, నీ స్నేహము నీ దేవుడి నుంచి దూరం చేసే విధంగా ఉంటే అవన్నిటి నుంచి బయటకు రమ్మని నా మనవి. ఎందుకు అనగా దేవుడితోని స్నేహము చేస్తే అంతకంటే శ్రేష్టమైన స్నేహం ఈ లోకంలో ఏది లేదు. ఆ దేవుడి తర్వాత నీ జీవితాల్లో నీ స్నేహంలో నిన్ను మంచి కోరుకునే వారు ఎవరైనా ఉన్నారో వారిని ఎంచుకొని దాని పరంగా నువ్వు జీవించాలి అనేది నా మనవి. ఆ విధంగా నీ జీవితాల్లో ఉండాలని ఒక అన్నగా, ఒక తోబుట్టుగా, ఒక స్నేహితుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా Bakth Singh అనే నా విజ్ఞాపన. కాబట్టి చెడు స్నేహాలు, చెడు స్నేహ సంబంధాలు, చెడు స్నేహ ప్రభావితాలు బట్టి ఈరోజు తమ్ముడు చెలమ, అక్కయ్య, అన్నయ్య, మీరు కానీ శాంతి సమాధానం లేకుండా మీరు బ్రతుకుతుంటే మీరు మరవకండి. మీ ప్రియతమన్న మన అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం మీ కొరకు ఉంది అనేది మీరు మరవకండి. మీ కొరకు నిత్యం ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన చేసి కుటుంబం ఉంది. మీ అన్నలాంటి వారం జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అని నేను ఉన్నాను, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించే వారంగా ఉన్నాం అనేది మీరు మరవకండి. ముంచేవారు ఉన్నారు కానీ మునిగిపోయేవారిని లేవనెత్తే స్నేహ బంధాలు ఈ రోజుల్లో లేవు. కానీ మునిగిపోయే వారిని లేవనెత్తగలిగిన దేవుడు మన దేవుడు. కొట్టుకొని వెళ్ళిపోతున్న ఆ కుక్కని ఇంకో కుక్క ఏ విధంగా కాపాడిందో, నీ జీవితాన్ని నాశనం అయిపోయే విధంగా ఉంటే నిన్ను కాపాడే దేవుడు నీ తోడు ఉన్నారు. ఆ దేవుడు నీ తోడై ఉండి నిన్ను దీవించునుగాక. ఆమెన్.